ఈరోజు వీడియోలో special Andhra style perfect gongura pachi royalu రెసిపీని చెప్తున్నాను. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. బ్యాచిలర్స్ చేసుకున్నా కూడా బెస్ట్ తీరులో కుదురుతుంది. తిన్న ప్రతిసారి కూడా మళ్ళీ చేసుకొని తినాలని అనిపిస్తుంది. ఈ royalu gonguraని ఇలా చేశారంటే ఎవరికైనా నచ్చేస్తుంది. ఈ సండే స్పెషల్గా ఈ రెసిపీని ప్లాన్ చేసుకోండి, అదిరిపోతుంది. స్పైసీగా పుల్లగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేయండి. నేను ఇక్కడ కేజీ రొయ్యలను తీసుకున్నాను. వీటిని క్లీన్ చేస్తే నాకు హాఫ్ కేజీ రొయ్యలు వచ్చాయి. ఇప్పుడు రొయ్యలను శుభ్రంగా వాష్ చేసుకొని 2 to 3 spoons chilli పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్, ఇంకా చిటికెడు పసుపు, 2 స్పూన్స్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు దీన్ని ఇలానే విడిచిపెట్టేయండి. ఇప్పుడు ఇందులో వేసుకునే gongura గురించి చెప్తాను. అర కేజీ రొయ్యలకి 8 కట్టలైతే కరెక్ట్గా సరిపోతుంది. పులుపు ఎక్కువ తక్కువగా కాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. క్లీన్ చేయించిన తర్వాత నేను రొయ్యల గురించి చెప్తున్నాను. క్లీన్ చేయించిన తర్వాత రొయ్యలు అర కేజీ అనమాట. ఇప్పుడు gonguraని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ గిన్నెలో వేసుకొని 4 to 5 చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. 2 పెద్ద సైజు టమాటాలని యాడ్ చేసుకోవాలి. టమాటాలు యాడ్ చేయడం వల్ల మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. టమాటాలు వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు ఇంకా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని 2 విజిల్స్కి పెట్టుకుంటే మనకి gongura అనేది మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను, చాలా మెత్తగా ఉడికిపోయింది. మనం మిక్సీ జార్లో కానీ రుబ్బుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా 2 విజిల్స్కి పెట్టుకుంటే మనకి మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు పప్పు గుత్తితో ఇంకొంచెం మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా పేస్ట్లా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ముద్దగా అయిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రొయ్యల్ని వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్కి ఇందులో నుంచి కొంచెం వాటర్ బయటకు వస్తుంది. తర్వాత మనకి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. మనం ఎక్కువగా రొయ్యల్ని స్పూన్తో కాకుండా ఇలా కొంచెం ఇలా కుదుపుకుంటే మనకి రొయ్యలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇలా ఆయిల్ బయటికి వచ్చిన తర్వాత ఇందులో నుంచి రొయ్యల్ని తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకున్న తర్వాత ఇందులో 4 to 5 spoons ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకుని 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి. అర కేజీ రొయ్యలు కాబట్టి మీడియం సైజులో ఉండే ఆనియన్స్ 3 తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఆనియన్స్ మంచి కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. 3 to 4 spoons add చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రొయ్యల్ని యాడ్ చేసేసుకోవాలి. రొయ్యల్ని యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ వాటర్ని వేయద్దు. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఆయిల్ మనకి బయటకు వస్తే సరిపోతుంది. మనం ఆల్రెడీ దీన్ని ఫ్రై చేసుకున్నాం కాబట్టి జస్ట్ ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత మనం ఇందులో గోంగూరని యాడ్ చేసుకోవాలి. గోంగూరని వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని మీకు ఎంత చిక్కగా కావాలంటే అంత వాటర్ని యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్కువ చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. కొంచెం పల్చగా కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక ఫుల్ గ్లాస్ వాటర్ని వేసుకున్నాను. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా నాకు కొంచెం చిక్కగా అనిపిస్తుంది, ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. నాకైతే పూర్తిగా ఒక గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా పట్టింది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇలా కొంచెం మనకి గ్రేవీ అనేది కొంచెం దగ్గరగా అవ్వాలి. గోంగూర మొత్తం కొంచెం దగ్గరగా పడితే మనకి రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. మరీ ఎక్కువగా పలుచగా ఉన్నా టేస్ట్గా ఉండదు. ఇక్కడ చూపిస్తున్నట్టు ఉంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ సండే ఈ రెసిపీని ఒకసారి ప్లాన్ చేసుకోండి, అదిరిపోతుంది. మీరు ట్రై చేసి టేస్ట్ చూశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.